ఆడ ఏడో ఏడో తోటి కంప గుచ్చుకున్నారా?
తాటి ముంజలు తిననీకి చాలా కష్టపడుతున్నా. కమ్మలు తీసుకుపోయి కాల్చుకొని తాటి ముంజలు తినాలి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేము తాటి పండ్లు తిన్నీకైతే వచ్చినాం. చిన్నప్పుడు ఒక నాలుగైదు సంవత్సరాల కింద తిన్నాం, కానీ ఇప్పుడైతే తినలేదు ఇంతవరకు. సో ఈ కాలంలో ఉన్న వాళ్ళు అయితే ఎవరు తింటలేరు అనమాట. మనకు ప్రకృతి అందించే ప్రకృతిలో దొరికే అందమైన పండ్లలో ఈ తాటిపండు గిట్ట ఒకటి అనమాట. సో thatipandu నుంచి ముంజలు వస్తాయి, తాటి పండ్లు వస్తాయి, తాటి పండ్ల నుంచి ఆ గేగులు, దాని తర్వాత గుజ్జు అని ఉంటుంది. సో దానివల్ల కళ్ళు గిట్ట ఇవన్నీ ఉంటాయి. మనం దాన్ని ఏం పట్టించుకోమన్నమాట. ఓ కళ్ళు ఒకటే తాగుతాం, ముంజలు గిట్ట చాలా తక్కువ మంది తింటారు. ఆ సిటీలు వాళ్ళు అయితే చాలా ఎక్కువ తింటారు అనమాట. పల్లెటూర్లలో అయిపోయి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి, ఎవరు తింటలేరు. సో ఇప్పటి అయితే ఇప్పుడు వరకు అయితే చాలా తక్కువ తాటి పండ్లను తినడం. సో అప్పుడు ఎప్పుడో తిన్నాం. సో ఈ రోజు అయితే మేము మా గ్యాంగ్ మొత్తం కలిసి ఈ రోజు అయితే తిన్నీకి వచ్చినాం. సో thatipandu వల్ల కలిగే లాభాలు ఏంది, దానివల్ల బెనిఫిట్స్ అంటే ఎలా తినా ఎట్లా తినాలి, ఏ విధంగా కాల్చాలి, కాల్చి తింటే ఏం ప్రయోజనాలు ఉన్నాయి అనేది గిట్ట నేను పూర్తిగా చెప్తాను ఈ డీటెయిల్స్గా. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ గిట్ట ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం వీడియో పెట్టే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయడం అంటే నాకు ఇష్టం లేదు. సో వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల నాకు కొంచెం బూస్టింగ్ అనిపిస్తుంది. మరికొంతమందికి మన యూట్యూబ్ అల్గారిథం అనేది మన వీడియోని రికమెండ్ చేస్తుంది మీరు లైక్ చేయడం వల్ల. ఇంకా లేట్ చేయకుండా మన తాటిపండు కాల్చేద్దాం. చలో పద. సో ఫ్రెండ్స్, తాటి పండ్లు అనేది ఎప్పుడైనా ఫ్రెష్గా పడ్డాయి తినాలి, ఎందుకంటే పురుగులు పడతాయి, దానివల్ల మనకిట హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ తెల్లగా ఉంటుందంట, అలాగే కింద గిట్ట పగిలి ఉంటే మాత్రం తీసుకోకూడదు. ఇక్కడ తెల్లగా ఉందనుకో, కొంచెం ఇది పొద్దున పడ్డది కాబట్టి మాకు గౌడనే చూసి ఇచ్చిండు. ఇక్కడ తెల్లగా ఉంటే మాత్రమే తినాలి, లేకుంటే తినకూడదు. ఈ తాటి పండ్ల కోసం అయితే నాలుగైదు రోజులు సంది కష్టపడంగా కష్టపడంగా ఇయ్యాలు దొరికినాయి. వాళ్ళకు వీలు బట్టి వాళ్ళు తెంపిస్తారు. ఇప్పుడైతే వీలు బట్టి అయితే మాకు ఒక గౌడన్న తెంపిండు. ఆ గౌడన్న వీడియో ఇప్పుడు మీకు ప్లే అవుతుంది చూడు. ఆ అన్ననే అనమాట మాకు తెంపించింది. చాలా కృతజ్ఞతలు అన్నకు ఈ వీడియో ద్వారా చెప్పుకుంటున్నా. సో తాటి పండ్లు తాటి పండ్లే
తాటి పండ్లు
తాటి పండ్లు తింటాం ఇప్పుడు.
తాటి పండ్లు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కాల్చబోతున్నాం. మాకైతే ఎండ కొడుతుందని చెట్టు కిందకి అయితే వచ్చి తిందాం అని చూస్తున్నాం. సో ఇప్పుడైతే మేము తాటి పండ్లు ఒక ఐదు తెచ్చినాం, ఇక్కడ పెట్టండి. ఈ ఐదింటిని మేము కాల్చాలి ఇప్పుడు. సో కాల్చనీకి మేము కష్టపడుతున్నాం. చూసారా, తిండి అంటే మాకు అంత ప్రాణం అనమాట. అది కూడా
తాటి ముంజలు తిననీకి చాలా కష్టపడుతున్నా. కమ్మలు తీసుకుపోయి కాల్చుకొని తాటి ముంజలు తినాలి. అంటుకోవట్లేదన్నా వాతావరణం బట్టి.
అరే రే వేస్ట్ అయితే రా, ఎందుకురా అట్లా?
ఏదైనా ఒకటి సక్సెస్ కదా దీంట్లో.
కిందంగా పెడతారు మంట, మీదంగా పెడతారా దాని గిట్ట గుడిపిండు. ఫైనల్గా అయితే మంట పెట్టేసాం. ఇప్పుడు ఆ మంటలో మన జుర్రుకునే తాటి పండ్లు అవుతున్నాయి, తొందరగా తినేద్దాం మనం.
అంటే మీదే కడుపులు
అరే అని చూపిరా, అని చూపిరా, కిట్టు మాట్లాడు కిట్టు ఏమన్నా.
ఇది చాలా అగడొస్తుంది.
ఆడ ఏడో ఏడో తోటి కంప గుచ్చుకున్నారా?
తాటికమ్మలు కాలుస్తున్నాం, తాటికమ్మలు కాలుస్తున్నాం.
పచ్చి పచ్చి తిన్నా తింటారు వీళ్ళిద్దరు.
మెయిన్ పాయింట్ మెయిన్ పాయింట్ కిట్టుగా
ఎట్లుండేడు
ఏం పండు కోతి లెక్కనున్నావురా.
చూడు ఫ్రెండ్స్, మా చిన్న గిరకపోయింది కనిపిస్తున్నట్టుందని.
కనిపించత్తి. ఇటు చూడరా నవీన్,
అప్పుడు కింద పడుతూ ఉరికి పోయి చీకేది.
ఏంటిది? అరే క్లారిటీ ఉండాలి.
అయితే ఒకప్పుడు అట్లా అనేది పెద్ద మనుషులు, అది తింటే మంచిది రా అనేది. ఇంకా పండ్లు గిట్ట తోముని వాళ్ళు ఉంటారు కదా డైలీ, చాలా క్లీన్ అవుతాయి అంట ఈ గూజు.
ఆ పండ్లలా పీస్ అంత ఇరుతుంది, గుంజితే అంతా గలీజ్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా.
ఇంకోటి మనం లేవగానే స్మెల్ వస్తుంది కొందరికి, ఆ స్మెల్ గిట్ట రాకుండా ఇది చాలా యూజ్.
తాటిపండు తాటిపండు వాసన వస్తుంది కదా.
ఒక్క నిమిషం, పలిగింది ఈటికి పలిగింది అనమాట.
నువ్వు వేసినాక ఇంకుంటుంది.
మంట మామూలు పెట్టలేదు ఫ్రెండ్స్. బాబా బాబా
ఫ్రెండ్స్ ఇట్లా ఎందుకు కొట్టాలంటే కొంచెం హీట్ ఎక్కువ ఉంటుంది కదా, దీంతో కొడితే కొంచెం తొందరగా చల్లారుతుంది అనేది ఒకటి. అంటే అప్పట్లో ఫస్ట్ కాల్చినప్పుడు మా నాన్న కానీ చుట్టుపక్కల ఉన్న కొంతమంది పెద్దవాళ్ళు కానీ ఇట్లనే కొట్టి ఇచ్చేది అనమాట చిన్నగా ఉన్నప్పుడు. సో మనం కూడా అదే పద్ధతిని ఫాలో అవుతున్నాం కాబట్టి ఇప్పుడు కొడుతున్నాం అనమాట. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి, ఓకేనా?
మీ దగ్గర నల్లది ఎట్లా పోతుంది అన్న?
కామెంట్ ముఖ్యం బిగులో మనకు కామెంట్ చేయరు. ఇప్పుడైతే తాటి పండ్లు అయితే కాల్చడం అయిపోయింది అనమాట. మంచి ఎర్ర గాలినాయి. సో లోపల మొత్తం గుజ్జు అనేది ఉడికిపోయింది. కొంచెం చల్లారినాక తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. సో మేము కూడా చిన్నప్పుడు ఇట్లనే కాల్చిచ్చేది మా పెద్దవాళ్ళు. సో మేము కూడా ఇప్పుడు అట్లనే కాల్చినాం అనమాట. సో మనకి తాటి పండ్లు తినడం వల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటంటే దీంట్లో ఏమేమి ఉంటాయంటే కాల్షియం, పొటాషియం, ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ గిట్ట చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. దీన్ని తినడం వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి. అట్లే అంతే తినడం వల్ల పండ్లల్లో ఉన్న కొంచెం వ్యర్థం ఏమన్నా గలీజ్ ఉంటుంది కదా, అదంతా దీనికి పీసు పీసు ఉంటుంది. ఆ పీసులోకి వెళ్ళి బయటకు వచ్చేస్తుంది అనమాట. మనకు ఫ్రెష్ అయిపోతుంది మౌత్ గిట్ట. సో చాలా బెనిఫిట్ అనమాట దీంతో. ఇది ఇట్లనే కాకుండా దీంతో రొట్టె చేస్తారు.
సో ఏంది ఇట్లా బాదుషలాగా అదొకటి చేస్తారు, అరిసెల్లాగానో ఎట్లనో చేస్తారు. సో మొత్తం మీద దీంతో గిట్ట స్వీట్ చేయొచ్చు. సో ఎవరైనా స్వీట్ చేసిన వాళ్ళు ఉంటే ఈ వీడియో చూస్తే కామెంట్ చేయండి. అలాగే చిన్నప్పుడు ఎప్పుడైనా చిన్నప్పుడు తిన్నారా, మరి ఈ కాలంలో ఎప్పుడైనా తిన్నారో, అసలు తాటిపండు తిన్నోళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. అలాగే సో దీని వల్ల మన కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు కూడా తింటే చాలా బెనిఫిట్స్ అన్నారు. అట్లనే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు అంట. సో ఒకసారి కనుక్కొని తినండి, ఎందుకంటే ప్రకృతి నుంచి వచ్చే స్వచ్ఛమైన పండు. సో ఇప్పుడు మేము కూడా తింటున్నాం అనమాట.
చెప్తుంది చెప్తుంది తీయకుండా.
ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే మనం తాటిపండు వల్ల కలిగే లాభాలు, అలా బెనిఫిట్స్ ఏంది, దాంతో ఏమేమి స్వీట్స్, రొట్టె సంథింగ్ స్వీట్స్ గిట్ట చేస్తారని చెప్పిన కదా. సో అవన్నీ అయితే రియల్గా చేసి యూట్యూబ్లో చూసినా నేను కూడా. సో ఇది ఇంతకుముందు అయితే మేము చిన్నప్పుడు ఎప్పుడో తినేది. సో ఇప్పుడు మళ్ళీ తినాలనిపించింది. తినడం వల్ల బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి తిన్నాం. సో అది గిట్ట ఎలాంటి కెమికల్స్ వాడకుండా దానంతల ప్రకృతి అందిస్తుంది అనమాట మనకు ఈ తాటిపండుని. సో మీరు ఎవరైనా ఇంకా తినకుంటే తినండి, ఎందుకంటే సీజన్ గిట్ట అయిపోతుంది తొందరలోనే. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్ అందరికీ.
బాయ్ బాయ్.
లైక్ చేయండి వీడియోని.
లైక్ చేయండి, షేర్ చేయండి.
బాయ్.